ఏ ఎదురా జంగముడ జంగముడో జంగముడా, ఏయ్ నీ మీద ఉసురా జంగముడో జంగముడా, నీ మీద దుమ్మురా జంగముడా జంగముడా, నువ్వు కట్టబట్టలేక జంగముడో జంగముడా, నువ్వు పులుసోలు కట్టవురా జంగముడో జంగముడా, నీకు ఉండ ఇల్లు లేక జంగముడో జంగముడా, నా కొండల్ల వంటవురా జంగముడో జంగముడా, నువ్వు తిన పల్లెము లేక జంగముడో జంగముడా, నా బిర్రల్ అయ్యో పుంజల్ల తింటవురా జంగముడో జంగముడా, రాష్ట్రాలు తిరిగే రంగు రంగముడా, దేశాలు తిరిగే దేవదంగముడా, భూములు తిరిగే పుడుగు రంగముడా, కట్టుకోని బట్టలు లేక పులిచోలు కట్టుకుంటావు, ఉండ ఇల్లు లేక కొండల్లో వంటవు, తినడం పల్లెము లేక పుంజల్లో తింటావు, ఓ బూడిది మొక్కపోడా, ఓ బుడ్డ గోసులోడా, గీరికచ్చి గంట ఊపుతావు, నీ గంట మక్కలు కావు, నీ గంట చెక్కలు కావు, నీ గంట ముక్కలు కావు, నీ గంట చెదలు పట్ట, నీ గంట పుచ్చు పట్ట, గీరికచ్చి గంట ఊపుతావు, నీ కడుపు కాల కూల మంద ఒలగా చీర చింపాని కడుపు పట్ట కొట్టు పాటు కొట్టు పాయి కొట్టు కొట్టు దుమ్ము కొట్టు దుమ్ము కొట్టు కాడు కొట్టు కప్పు కొట్టు, నీ ఇష్టం పైన కొట్టు, నీ లేవలేని తల్లిగా ఏరు ఎండ పెట్టి పురుగు పెట్టి దమ్ము పెట్టి నీ ముఖం మీద వస్తే వాడుకావు.
ఇక్కడికి
గీరికా చూపుతావు, నీకు ఉప్పు బుద్ధి అయితే పోసమ్మ గుడికి పోయి ఉప్పుకోపోయావు, ఆగా తుమ్మలలో ఉప్పుకోకపోయినావు, గీరికా చూపుతావుగా పత్తులలో ఉప్పుకోకపోయినావురా.
అమ్మని పాచ
నీ లేవలేని తారీఖు నా ఏరు
కలవాడకుండా పెరిగింది గుల్లపల్లి పత్తులు.
గొల్లపల్ల పత్తులు కనబడకుండా పెరిగినాయి, అల్లే ఊపుకున్నా ఏం కాదు.
ఏ ఇది పచ్చ పచ్చని పల్లె, ఇది పచ్చ పచ్చని పల్లె, ఇది మంచి గొల్ల పల్లె. ఈ గొల్ల పల్లె కన్నా ఇజ్జత్ ఇత్తి కదే.
ఏ ఇజ్జత్ ఉన్న వాడకం అయితే ఇంటికాడ రావకూడదు, గీడి దాకా వచ్చి బాల మీద పెడుతున్నాను.
గొల్ల పోయి పోయి
ఈ గొల్లపల్లి కదా
ఈ వల్ల పని కట్టావరా నీకు ఇజ్జత్ ఉంటుంది.
అంటే ఈ గొల్లపల్లి అంటే గొల్లపల్లె పేర్లు కాదే, అట్లా కాదే, దీనికి యాదవ నగరాన్ని పెట్టుకోవాలి ఇది కొత్తగా
పెట్టుకుంటాం మేము, మా ఇష్టం ఉన్నది పెట్టుకుంటాం.
అయితమే కానీ ఇంతకు నువ్వు ఎవతివే?
I'm ladies you know.
Ladies.
అవును,
లేడీస్ అంటే ఇది ఏం భాష అమ్మా?
లేడీస్ అంటే ఇంగ్లీషు.
నేను ఇంగ్లీష్ తోటి పోలే.
ఓ లంజగాది నేను వేయినారా మరి?
ఇప్పుడు నేను అన్నానే అయినా ఆడిదానికే దొరకలేదా?
ఇక అనన్నా నువ్వు, మరి నేను కానాడదాన్నా?
నువ్వు అలక తక్కువ లంజముండవని.
ఏ ముండా గిండా అనకు, నోటి నిండా ముండా అనకు నువ్వు, నాకు మా దండి షెడ్డ కోపం వస్తుంది.
ఇంతకు నువ్వు ఎవతివే? ఇంతకు నువ్వు ఎవతివే? ఇంత బిల్డప్ కొడతాను
దొరసాని కింద దొరసాన్ని
మరకాట.
ఇంత బాగా పవర్ బాగానే ఉంది.
అబ్బో అప్పట్లో కవితలే ఉండే కలర్ నాకు నాదే ఉన్నది. ఇప్పుడు మళ్ళా బతుకమ్మ అంటే కవిత అక్కదే ఉండే, ఇప్పుడు నాదే తైతక్క అవుతాను.
అంతేనా? ఇంత గింత బిల్డప్ కొడతాను, ఇంతకు నీ మొగడు ఏం పని చేస్తాడే?
నా మొగడా ఎందుకు నీకు
ఇంత బాగానే బిల్డప్ చేస్తావు, బాయ్ పని చేస్తాడా?
శ్రీ గోసిన బాయ్ పని మరి లేకపోతే కాదు
అంతేనా? ఏ ఎంపీటీసా, సి మన జెడ్పీటీసా, సాఫ్ట్వేరా, ఇంజనీర్ కావచ్చు,
కాదంటే కాదు కాదంటే
అయ్యో సి కలెక్టరా, ఎస్ఐయా, సిఐయా, ఇంకేంద్రు మరి?
కాదయ్యా కాదు కాదు
నీ మొగడు ఆ ట్రైన్ నడుపుతాడా, విమానం నడుపుతాడా?
కాదు కాదు
మరి ఏం చేస్తారమ్మా?
పెంటే పోతాడు
ఏంది?
అంటారు. అదైతే పని కాదు. ఎవర్రు మీ సార్లు కోలు బుక్క టెంట్ వేయకపోతే ఇంటి ముంగట ఫంక్షన్ నడతాను, ఫంక్షన్ నడుతుందా?
ఫంక్షన్.
ఊరి నువ్వు ఇంత బిల్డప్ కొడితే నీ మొగడు టెంటే వేస్తాడే?
ఎవరు మామూలు టెంట్ మోకం చూడండి నాకు నిద్ర పడుతుంది
అంతేనా?
అంతే.
అయినా ఇంతకు నీ దగ్గర ఆడదానంగిత ఉందా?
ఏ ఎందుకు ఏం తక్కువ ఉన్నది చెప్పు, కొత్త పెళ్లికి పోయి పెట్టించుకొచ్చుకుంటా. ఏమన్నా ఎక్కువ ఉంటే తీపించుకొస్తా.
నువ్వా? అన్ని ఉన్నాయి కానీ నీ దగ్గర అన్ని ఉన్నాయి కానీ ఒక రెండు లేవే.
అన్నీ ఉన్నాయి కానీ అవతో నాకు రెండు అయినా నీ మొదలారం చెప్ప రెండు ఏంటి రెండు ఏమో రెండు లేవు అంటాను నీ దవడ
అన్ని ఉన్నాయి కానీ రెండు ఉన్నాయి లేవు.
ఉన్నాయి. అయినా ఏంటి అవి? నేను కూడా ఉన్నాయి అంటాను ఇంకా.
లేవే.
అరే ఉన్నాయంటే ఏంటి ఏంటి?
ఏంటి అనుకుంటాను, ఏంటి అనుకుంటాను? కాళ్ళకు మట్టెళ్ళు, మెడలో పుత్తెళ్ళు.
ఓ గట్ల నేను పాడుగాని ఇంకే రెండు అనుకున్నా కానీ అయితే మొన్న దాకా వానలు కొట్టినాయి, ముసురు పెట్టింది, నా కాళ్ళకు మట్టెలుండే మెడల పుత్తెలుండే.
నేను అన్నది నువ్వేమనుకున్నావే?
ఇక మూడు రోజుల సంది ఎండ పాడుగాని ఎండ ఎట్లా కొడుతుంది. మొన్న పెద్దమ్మ తోవంటి పోతా అంటే బాబా ఎండలు ఎందుకు పోతాను ఇటు రావా అని ఇంటి ముంగడికి పిలిచి తాగవ్వా అని చెంబని నీళ్ళు ఇచ్చిన వారిని నీ పుట్టమట్టలు చల్లగుండా బిడ్డ అనుకుంటావే. అయ్యో ముసళ్ళు అన్నమాట మరి ఎండ పాడుగాని ఎండ ఎట్లా కొట్టవైతే ముసళ్ళేమో పుట్టమట్టలు చల్లగా ఉండాలి, పుట్టమట్టలు చల్లగా ఉంటేనే అమ్మ కూడా చల్లగా ఉంటాడా అనుకోని పుట్టెలు మట్టెలు తీసి ఇంత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన
డీప్ ఫ్రిడ్జ్ రా. మరి దెబ్బన రెండు రోజులు కరెంటు పోతుంది.
ఇంకుడు గుంతల పెడతా.
ఇక కరెంటే లేవే, నీళ్ళ నీళ్ళు ఎలాగ దెబ్బ నీళ్ళు రావు.
ఇట్లాంటి మురికి కాలువల వాడి తల అయితే ఎప్పటికి వాడుకుంటుంది
ఇక నీకు దండం పెడతా, ఇక నీతోటి మాట్లాడు నాతోటి కాదు.
కాదా?
ఇక దొరసాన్ని రమ్మని, ఇక నువ్వు వద్దు.
అవ్వా దొరసాని
అమ్మా దాసి ఏమైంది బిడ్డ?
అలా అలాంటి గారు నా ఇజ్జత్ తీసిన
ఎవరాళ్ళు?
బట్టలు విండినట్టు విండి పదార్థాలు అరేసింది కాదు నాకు.
నిన్న
నాకు రెండు లేవన్నాడు.
అంతేనా? నిన్ను తిట్టిండానే?
తిట్టిండవ్వా?
నిన్నెప్పుడు తిడతాడే? నువ్వు ఒక్కటే అంటే నాలుగు నచ్చేదా అని నిన్ను తిట్టలు ఉన్నారా?
అవు
అవో నువ్వు నన్ను ఎన్నడూ వర్షపాటికి ఇయ్యాలి వస్తావు.
ఆ జంగమ్మ ఏమన్నాడు అసలు ముచ్చట?
దాసొల్ల భిక్షం పట్టనేరమాట ముట్టనేరమాట. ఇంటాడి వచ్చి ఇన్ని పెట్టినదానట. నువ్వు పోతేనే అయినా ఆడెప్పుడో నీ చూసిండవా?
ఏయ్ ఏంటిదే చూసింది?
అరే నీ చేతి దానం ఎప్పుడో చూసినట్టున్నది.
ఆహా
నీ చేత దానం అయితేనే వాడతాడట, మా చేత దానం పట్టడట.
శరణమ్మ బిడ్డలారా నేనే వెళ్ళిపోతాను. ఆ తల్లి చూడు పూజ భిన్నం ఏసు జంగమయ్య వేటికైనా జంగమయ్య వేటికి వస్తున్నది ఆ చంద్రవాతి. అయ్యా జంగమాదేవరా, దిక్కాయి వచ్చినావా ఓ నానా నీవు, దివాయి వచ్చినావా బంగారా, దిక్కాయి వచ్చినావా జంగమా నీవు, దివాయి వచ్చినావా జంగమా,
నీకాయ వచ్చినావా ఓ నానా, నువ్వు నీవాయి వచ్చినావా జంగావా?
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా,
ఎవరు ఉన్నదయ్యా జంగావా, నీది ఏ వల్ల ఉన్నదయ్యా జంగావా?
మానుగొన్న భూములైనా జంగమా, మానుగొన్న భూములైనా జంగమా, నీ మందరావులెక్కడుండే జంగమా,
మానవల్ల భూములైనా జంగావా, నీ మందరాములెక్కడుండే జంగావా?
ఊరు పేరు చెప్పలేవా జంగమా, నువ్వు ఉన్నతావు చెప్పలేవా జంగమా.
ఊరు పేరు చెప్పలేవా జంగావా, నువ్వు ఉన్నదావు చెప్పలేవా జంగావా?
అయ్యా ఓ జంగమా దేవరా, ఈ గుడిలోన పూజ చేస్తే గనగన గనగన గంట కొడితే నా తపస్సు భంగమైంది, నా పూజ భిన్నమైంది. నాది మాత్రం చంద్రశీలపురి పట్నం ఏల నా భర్త చంద్రశీల మహారాజు, నా పేరు చంద్రవతి. ఇంటికి ఎత్తైన వాళ్ళ బంగారానికి బలమైన వాళ్ళం, కోట్లాది ఆస్తి ఉన్నది, లక్షల డబ్బు ఉన్నది. కానీ మా పాపి గర్భాన అమ్మని పిలవగాడి పిల్లలు లేరు, బాబని పిలువ మొగబాలలు లేరయ్యా. నేను మొక్కని గుడి లేదు, పట్టని వరం లేదు, చెయ్యని పూజ లేదు, మునుగని గుండం లేదు. ఈ గనగన గనగన గంట కొడితే నా తపస్సు భంగమైంది.
ఏయ్
నాకొక్క కొడుకునన్న బిడ్డనన్న సంతాన ఫలమిత్రులు తిరిగి నా ఇంటికి పోతాను, లేకపోతే నీ ప్రాణాల కాడ ప్రాణం తీసుకుంటానయ్యా ఓ జంగమయ్యా.
సావు పరిష్కారం కాదు బిడ్డ. సత్తనంటే నిన్నెవడు వంచవాలి, బ్రతుకుతా అంటే నిన్నెవడు బ్రతకనియ్యాలే. వాడు రమ్మన్నప్పుడే పోవాలి, వాడు ఇక్కడ ఉండు అన్న రోజులు ఇక్కడ ఉండాలి. నాలుగు వద్దులు వచ్చిన ఆట ఆడుకొని వచ్చిన ఆట బొమ్మల బిడ్డ ఆగో పోత పోతానంటే నిన్నెవడు తీసుకపోవాలి. కూలి అనుకున్నావా, కైకిలు అనుకున్నావా, పత్తేర ఒకటి అనుకుంటున్నావా నా బిడ్డ? నిన్నెవడు తీసుకపోవాలి యమలోకము. నీ కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టేదున్నది, ఒక్కగాను ఒక్క బిడ్డ వచ్చిన మానిక్కడ వంటి బిడ్డ పుట్టేదున్నది, ఇద్దరు కొడుకులు పుట్టేదున్నది బిడ్డ.
మీకు పిలగళ్ళు పుట్టినాక భార్య భర్తలలో ఎవరన్నా ఒక్కరు యమలోకం వస్తారంటే బిడ్డ, నీ కడుపు లోపల ముగ్గురు పిలగళ్ళను ఓడిగడతా. నీ వచ్చిన పర్వాలేదు, నీ భర్త వచ్చిన పర్వాలేదు, ఇద్దరాల మొగళ్ళలో ఎవరన్నా వస్తారంటే వాళ్ళని యమలోకం పట్టుకపోతే పిలగళ్ళు పుట్టినాక.
శివ శివ.
రేపు పిలగళ్ళు పుట్టినాక నా మీద మన్నన రాదు, నా మీద దుమ్మన రాదు.
ఆ
చెప్పి తప్పుల పడాల గాని చెప్పక తప్పుల పడరాదు బిడ్డ.
ఆ
నీకు ఫలము కావన్నా ప్రాణగండం ఉన్నది, ఫలమిస్తే మాత్రం ప్రాణగండం ఇద్దరాల మొగళ్ళలో ఎవరికన్నా ఒక్కరికి తప్పది అని లోకాల శంకరుడు మూడు ఫలములు సేత పట్టిను నా బిడ్డ.
ఆ ఆ ఆ
ఇద్దరాల మొగళ్ళలో ఎవరన్నా మాత్రం యమలోకవత్తుడు తప్పదని ఆ ఫలము సేత పట్టి.
అట్లయితే నువ్వు బలమిస్తా బిడ్డ, లేదంటే వెళ్ళిపోతానన్న వాళ్ళ తల్లికి జాలిగుండే చల్లువానే ఓ దేవుడా,
అవును
జాలిగుడే తల్లువానే ఓ దేవుడా,
అయ్యా జాలిగుండే చల్లువానే ఓ దేవుడా,
జాలిగుడే తల్లువానే ఓ దేవుడా,
అయ్యా గుండెలకు వెల్లువానే నారాయణ,
నారాయణ.
గుండెలకు వెల్లువానే నారాయణ.
అయ్యా ఏమయ్యా సంగమయ్యా సంగమయ్యా,
అయ్యో ఏమయ్య సంగమయ్యా సంగమా,
నీ పెద్ద నాట కాదు సంగమా,
నీ పెద్ద నోట కాదు సంగమా,
అయ్యా సావన్న మాటలైనా సంగమా,
అయ్యో సామన్న మాటలైనా సంగమా,
అయ్యా నీ నోటికెట్ల వచ్చే సంగమయ్యా
అయ్యో నీ నోటి గడ్డ వస్తే సంగమయ్యా.
జంగమయ్యో.
ఓ
ఓ పెద్దలారా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమా.
నీ పెద్ద నోట మాట్లాడితే పచ్చి గోడ రౌతు కొట్టినట్టు నా ప్రాణం పైన నా పిల్లలు బతకరు, నా భర్త ప్రాణం పోతే నేను బతకలేనయ్యా.
అయ్యో
ఆ
భర్తకు భార్య అన్నారు, భార్యకు భర్త అన్నారు.
బిడ్డ,
ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు, ఏ మనవలు మనవరాళ్ళు కాదాట.
ఆ
సతికి యాపదత్త బతికి ఎప్పుకుంటది, పతికి యాపదచ్చిన సతికి ఎప్పుకుంటాడు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెచ్చు, సతి పురుషులు ఏకమైనా స్వర్గలోకులు మెచ్చన్నారు నానా. అయ్యా నీ పెద్ద నోట
నీ పెద్ద నోట సావన్న మాట నోటికెట్లా వస్తే పెద్దల మాటలు ఎరుగల్లము ఉండాలు.
అన్న మాట నోటికెట్లా వచ్చే పెద్దల మాటలు పెరుగన్నము మూటాలు. నీ పెద్ద నోట మాట్లాడితే పచ్చి గోడకు రౌతు పట్టినట్టు నా ప్రాణం పోతే నా ముగ్గురు పిల్లల విడనాడి, ఆగో నా పిల్లలు ఆగో పసిపిల్లల విడనాడి యమలోకం వత్తనంటే బలవిత్తనంటివా నానా.
బిడ్డ, అవును బిడ్డ,
తల్లి లేని పిల్లలు తంగల్ల పాలు, అవ్వలేని పిల్లలు అంగల్ల పాలు.
అగో తల్లిదండ్రి ఉన్న పిల్లలకు గౌరవం ఉంటది అవ్వయ్య వీణ. అగో అవ్వయ్య లేని పిల్లలకు పరాయి వల్ల వీణ గౌరవం ఎందుకు ఉంటదయ్యా?
ఆ.